నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పేద రోగుల అవస్థలు చూసి మూడేళ్ల కిందట ఉచితంగా శీతల శుద్ధిజల కేంద్రాన్ని ఓ దాత ఇచ్చిన దీన్ని సక్రమంగా వినియోగించుకోలేని పరిస్థితి నెలకొంది. నంద్యాల సర్వజన ఆసుపత్రిలో రోగుల దాహార్తి కష్టాలు చూసి పట్టణానికి చెందిన మాగం పుల్లయ్య అనే దాత రెండు లక్షల ఖర్చు చేసి శీతల శుద్ధజల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రం గత నెల రోజుల నుంచి పనిచేయడం లేదు. దీంతో రోగులు ఆసుపత్రి ఆవరణలో కుళాయిల దగ్గర వెళ్లి నీటిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది గతంలో ఒకసారి మరమ్మతుకు గురైతే ఆ దాత తన సొంత ఖర్చులతో వెంటనే బాగు చేసి వినియోగంలోకి తెచ్చారు. ప్రస్తుతం ఆ జల కేంద్రం ఒక నెల నుంచి పనిచేయడం లేదు. రోగుల బాధ మనకెందుకులే అనుకున్నారో ఏమో కానీ దీని నిరుపయోగంగా ఆసుపత్రిని సిబ్బంది వదిలేశారు. ఎవరూ పట్టించుకోకపోవడంతో ప్రజలు ఆవేదన చెందుతున్నారు.
రావడం ఏదో వచ్చేది ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి అదే కదా వచ్చేది. నీళ్ళే రావడం లే. బయట వస్తే మినరల్ వాటర్ కొనాలంటే కొనలేరు. ఇప్పుడు చూసిన పరిస్థితి నీళ్ళు లేవు. ప్రజలకు నీళ్ళే కరువైనాయి. రెండు రూపాయలు వచ్చే నీళ్ళు కానీ రాకుండా.